ఈరోజు యూట్యూబ్లో ఒక చిన్న ఫన్నీ పిట్ట కథ ఒకటి విన్నాను. ఏంటంటే, ఒక ఫారినర్ కంట అరవై ఏళ్ళు దాటిన తర్వాత బుర్రలో ఒక అద్భుతమైన ప్రశ్న పుట్టిందంట. ఏంటంటే, what is life? జీవితం అంటే ఏంటి అనే ప్రశ్న పుట్టింది. యాజ్ యూజువల్ అందరిలానే ఇలాంటి ప్రశ్నలకి తను కూడా సమాధానం వెతుక్కుంటూ మన దేశానికి వచ్చాడంట. ఎక్కడో డౌన్ సౌత్లో కన్యాకుమారిలో గుహలో ఎక్కడో ఒక యోగియో ఎవరో ఉన్నారు, ఆయన అయితే చెప్తారంటే ఆయన వెతుక్కుంటూ వచ్చాడంట. అక్కడి నుంచి వచ్చి ఆయన వెతుక్కుంటూ వెతుక్కుంటూ గుహలోకి వెళ్ళి ఆయన అడిగాడంట, స్వామీజీ స్వామీజీ నన్ను ఎప్పటి నుంచో వేధిస్తున్న ప్రశ్న ఒకటి ఉంది, జీవితం అంటే ఏమిటి అని అడిగాడంట. అంటే దానికి ఆ గుహలో ఉండే ఆ యోగి, బాబా, స్వామీజీ ఏదైతే అది ఆయన సమాధానం ఇచ్చాడంట. పిల్లగాలి మోసుకొచ్చే మల్లెపువ్వు వాసన ఆస్వాదిస్తూ బతికేయడమే జీవితం అంటే అని చెప్పాడంట ఆయన. ఆ సమాధానానికి సమాధానానికి వీడికి ఒక్కసారిగా పిచ్చెక్కింది. ఏ ఏంటి అలా అనేసారు, నాకు గురువుగారు ఉన్నారు, ఆయన ఏమన్నాడంటే, నాయనా జీవితం అంటే ఒక ముళ్ళు లాంటిది, అది గుచ్చుకుందంటే కూర్చోలేవు, నించోలేవు, పడుకోలేవు, కూర్చున్నా నొప్పే, నించున్నా నొప్పే, పడుకున్నా నొప్పే, జీవితం అంటే అంతే అని చెప్పాడు అన్నాడంట. అంటే దానికి మన యోగి బాబాగారు ఏమన్నారంటే, అది ఆయన జీవితం అయ్యా, దానికి నన్నేం చేయమంటావు అన్నాడంట సింపుల్గా. వినడానికి ఫన్నీగా ఉంది కానీ బాటమ్ లైన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇక్కడ ఎవడి జీవితం వాడిదే. మన జీవితానికి పెద్ద పెద్ద ఫిలాసఫర్లవి, పెద్ద పెద్ద రైటర్స్వి, రచయితలవి, డెఫినేషన్లు, బుక్స్ అన్నీ ఇన్ని చదివి జీవితం అంటే ఏంటో తెలుసుకోవడానికి తలకాయలు పగలగొట్టుకుంటూ ఉంటాం. అంత కష్టపడడానికి ఏమీ లేదు. జీవితానికి ఏదో స్కేలు పెట్టి కొలిచి ఇది జీవితం అని డెఫినేషన్ రాయడానికి ఏమీ లేదు. వచ్చింది వచ్చినట్టు యాక్సెప్ట్ చేసి బతికేయడమే జీవితం. ఏదో ఇన్స్టాగ్రామ్లో ఏ ఎల్లమ్మో ఫ్యాన్సీ, ఫ్లాషీ, ఫ్లాంబాయంట్ ఫీడ్స్ పెట్టి అవి చూసి ఇదే కదా జీవితం అనుకోవడము, లేదంటే న్యూస్ పేపర్లో ఎవడో కష్టాలు భరించలేక సూసైడ్ చేసుకున్నాడంటే జీవితం అంటే ఇంతే అనుకోవడం, ఇట్లా పనికిమాలిన బాక్సులు గీసేసుకొని అదే జీవితం అనుకోవడం కరెక్ట్ కాదు.
ఎవడి జీవితం వాడిది, వచ్చింది వచ్చినట్టు యాక్సెప్ట్ చేసి బతికేయడమే జీవితం అనుకుంటూ ఉండడమే. అది నాకు ఆ ఫన్నీ స్టోరీ నుంచి అర్థమైంది. ఓకే, ఉంటాను మరి.